స్తోత్రములు మీరు ఎంత చదివితే మీకు డివైన్ ఎనర్జీ అంత పెరుగుతుంది, వాక్శుద్ధి అంత కలుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. స్తోత్ర పఠనం నేర్చుకోవాలి. మనకి వేదవ్యాస పరమాత్ముల వారు ఇచ్చిన వరం ఏమిటంటే స్తోత్ర పఠనం, స్తోత్రాలు. ఎందుకోసం అంటే వేదం అందరూ చదవలేరు,
సులభతరం చేశారు అందరికీ,
సో వేదార్థాల్ని మనకి శ్లోక రూపంలో ఇచ్చారు, ఆ శ్లోకాలు చదువుకుంటే చాలు, అన్ని పనులు జరిగిపోతాయి, అన్నీ జరిగిపోతాయి.
అందించారు. అవునండి, ఒకటి పిల్లలు మాత్రమే ఎవరైతే విద్యను అభ్యసిస్తున్నారో వాళ్ళే.
అందరూ చదవాలి, అందరూ చదవాలి, రాని వాళ్ళందరూ చదవాలి, పిల్లలే కాదు. మీకు రాలేదంటే మీరు ఇంకా చంటి పిల్లలే అని అర్థం. మీకు 65 ఏళ్ళు వచ్చినా మీకు ఇవి శ్లోకాలు రాలేదంటే మాత్రం మీరు చంటి పిల్లలే. అండ్ మీరు సనాతన ధర్మానికి సంబంధించిన వాస్తవమైన ప్రతినిధులు కారు.
అమ్మో.
హైందవ ధర్మంలో మీరున్నారు అంటే ఇవి మీకు కంఠస్థం రావాల్సిందే. ఇవి వస్తేనే మీరు హైందవ ధర్మంలో ఉన్నట్టు.
వచ్చి తీరాలి.
ఇవి రావాలి మీకు. అది
విద్యాయోగం ఆ సిద్ధి కలగాలంటే ముందుగా ఇవి పఠించడం, ముందు కంఠస్థం వచ్చేయాలి అన్నీ కూడా.
కంఠస్థం వచ్చేస్తే ఆటోమేటిక్గా మనం అమ్మవారి కంట్రోల్ వెళ్ళిపోతాం.
నోటికొస్తే.
మనం అంతా కంట్రోల్ ఉంటాం. మనం ఏం చేసినా లోక కళ్యాణం అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి.
<laughs>